హాయ్ అన్న.
పల్లవి ప్రశాంత్ హీరోగా సినిమా వస్తుందంట, ఎలా అనిపిస్తుంది మీకు?
ఆహా. రాకుండా ఉంటే మంచిది అనిపిస్తుంది.
ఎందుకని
అంటే హీరో క్వాలిటీస్ ఏమున్నాయన్న?
అంటే ఒక రైతు బిడ్డ బిగ్ బాస్ విన్నర్ అయిండు, ఇంకా అంతగా
రైతు బిడ్డ, నేను రైతు బిడ్డ, నన్ను పంపించండి. ఆయన బిగ్ బాస్ హౌస్లో పంపించారు కదా, నన్ను ఫిల్మ్ ఇండస్ట్రీలో పంపి నన్ను హీరో చేయండి. ఎంతకాడికి ఆయన ఒక్కడే వాళ్ళ ఒకటి ఇచ్చారు కదా, ఒక ఫేమ్ ఇచ్చారు కదా, ఇప్పుడు నాకు ఇవ్వండి.
అంటే ఒక సామాన్యుడు హీరో అయిందంటే మీరు తట్టుకోలేకపోతున్నారా?
నేను సామాన్యున్నే. ఆయన బిగ్ బాస్ హౌస్లో పోయి ఏదో ఆయన ఏడుపు ఏదో ఏడ్చి అయినాడు కదా, ఇప్పుడు నేను హీరో అవ్వాలా? నన్ను హీరో చేయండి, నాకేం తక్కువ? పల్లవి ప్రశాంత్ కన్నా హైట్ ఉన్నా బ్రో, పల్లవి ప్రశాంత్ కన్నా కలర్ ఉన్నా, నేను రైతు బిడ్డ, ఆయన రైతు బిడ్డ.
నువ్వు బిగ్ బాస్లో ఫేమ్ కాలేగా.
అదే ఆయన అయినాడు కదా, అక్కడ అయినప్పుడు ఇంకెందుకు? ఇప్పుడు ఆకలి అయిన ఆకలి అయినోడికి అన్నం పెట్టాలి కదా, ఆకలి తీరిపోయింది. ఇప్పుడు నేను ఆకలి మీద ఉన్నాను, నన్ను హీరో చేయండి. పల్లవి ప్రశాంతే దగ్గరుండి నన్ను హీరోగా పంపిస్తే మంచిది కదా. నేను రైతు బిడ్డనే కదా, ఎంతకాడికి నువ్వు ఎదగడమేనా, తోటి రైతు బిడ్డలు కూడా ఎదగాలి కదా. అది
అంటే ఇది రైతులకు రైతులకు మధ్య, రైతు బిడ్డల మధ్య.
ఆ రైతు బిడ్డ అంటే అన్న ఒక్కడే కాదు కదన్న, పల్లవి ప్రశాంత్ ఒక్కడే కాదు కదన్న రైతు బిడ్డ, నేను రైతు బిడ్డనే. ఏం మాకు కోరికలు ఉండవా? ఆయన ఫేమ్ వచ్చినోడు నన్ను రైతు బిడ్డని నన్ను ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ నన్ను హీరోగా పెట్టి సినిమా తీయమనండి పల్లవి ప్రశాంత్ గారిని, నేను ఒప్పుకుంటా. ఆయన ఏమైనా ప్రొడ్యూస్ చేయమనంటే చాలు, నేనే స్టోరీ ఉంది నా దగ్గర, స్క్రిప్ట్ ఉంది, డైలాగ్స్ కానీ నేనే ఉన్నాయి. మన స్టోరీ మామూలుగా ఉండదు, యాక్టింగ్ నవరసాలు కాదు పంద్రా రసాలు ఇస్తా, పదహైదు రకాల ఎమోషన్స్ ఫీలింగ్స్ అన్నీ ఇస్తాను నేను. ఖచ్చితంగా చెప్తా ఉన్నా, పల్లవి ప్రశాంత్ గారు నాకు సపోర్ట్ చేసి నన్ను హీరో చేయండి. తర్వాత నేను హీరో అయినాక ఆయన హీరో చేస్తాను.
అంతేగాని ఇప్పుడు ఆయన హీరో అవ్వడం
ఆయన హీరో వద్దన్న, మన బిగ్ బాస్ హౌస్లో వంద రోజులు చూసామన్న, ఇంకా మళ్ళా స్క్రీన్ పైన చూడాలంటే ఎలా? అంటే నేను రైతు బిడ్డగా చెప్తా ఉన్నాను, ఆ రైతు బిడ్డ వచ్చి ఈ రైతు బిడ్డకి సపోర్ట్ చేయాలి, నన్ను హీరో చేయమని చెప్పండి. అది పల్లవి ప్రశాంత్.
సే నెక్స్ట్ సీజన్ బిగ్ బాస్కి నీకు వెళ్ళకపోయి
నేను బిగ్ బాస్కి వెళ్ళను బ్రో, ఎందుకో రైతు బిడ్డ ఒకరు వెళ్ళారు కదా, నేను సినిమా హీరోకి వెళ్ళాలనుకున్నాను. అంటే సినిమా హీరో పల్లవి ప్రశాంత్ ద్వారా నేను హీరో అవ్వాలనుకుంటున్నాను, అదన్నమాట.
అంటే ఆయనకు వచ్చిన ప్రైజ్ మనీ కూడా జనాలకు పంచినాడు కానీ నీకు ప్రొడ్యూస్ చేయనీకి.
అదే అదే అది పంచినాడు కదా, ఆయన నిలబడితే చాలు ఎవరో ఒకరు డబ్బులు పెట్టేస్తారు. రైతులు ఏముంది, తలా ఒక వంద రూపాయలు వేసినా కానీ ఒక పది కోట్లు వస్తుంది, దాంట్లో మనం సినిమా తీసేయవచ్చు.
అట్లానే ఇంకా అందరు రైతు బిడ్డలు అందరూ వచ్చి నేను రైతు బిడ్డ నేను రైతు బిడ్డ
అదే కదా, ఇప్పుడు నువ్వు రైతు బిడ్డను ఎందుకు ఆడావు నువ్వు? అటువంటప్పుడు నువ్వు రైతు బిడ్డను ఎందుకు ఆడావు? నువ్వు ఒక్కడవేనా రైతు బిడ్డవి? ఏ నేను కాదా రైతు బిడ్డనే? I'm highly educated person, okay. ఆయనన్నా సగం చదువుకున్నాడు, సగం వదిలేశాడు. నేను ఫుల్గా డిగ్రీ చదువుకున్నాను, నేను రైతు బిడ్డనే. I'm also unemployment. నేను ఆయన చేసిన పనులన్నీ నేను చేస్తాను. నేను సిటీలో ఉండగలను, అక్కడ ఉండగలను, తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ ఐదు భాషలు నేను మాట్లాడతాను. నేను రైతు బిడ్డ చేయగలను, ఎందుకు చేయలేను బ్రో?
వ్యవసాయం చేయగలవా?
వ్యవసాయం ఎవడు చేస్తున్నాడు ఇప్పుడు? అన్ని ట్రాక్టర్లు, మందులు, మిషన్లు అన్నీ కదా, ఎవడు చేస్తున్నాడు? ఒక వందేళ్ల క్రితం అయితే కష్టపడి మనకి ఖైదీ సినిమాలో చిరంజీవి గారు నాగలి భుజాలకు పెట్టుకున్నప్పుడు అప్పుడు రోజుల్లో అది ఓకే. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు బ్రో అలా?
అది ఖచ్చితంగా ఒకే రిక్వెస్ట్, పల్లవి ప్రశాంత్ గారు నన్ను హీరోగా పెట్టి సినిమా తీయాలి. ఆయన ఊరికే వెనకాల ఉంటే డబ్బులు పెట్టుకుంటే చాలు, మిగతా కథ నేను నడిపించుకుంటా. అది హీరోయిన్గా నేనే తెచ్చుకుంటా బ్రో. పల్లవి ప్రశాంత్ ప్రొడ్యూసర్గా ఉంటే చాలు, నేను హీరో అయినాక మళ్ళీ ఆయన హీరో చేస్తాను. అది ఒక రైతు బిడ్డకి రైతు బిడ్డ సహాయం చేయాలా వద్దా మీరు చెప్పండి. నువ్వు తింటే నీ ఆకలి నీకు సరిపోద్ది, నేను ఆకలి మీద ఉన్నా కదా. నువ్వు బిర్యానీ తిన్నావు, మటన్ బిర్యానీ తిన్నావు, ఆ లోపల రతిక అందరితో మంచి రొమాన్స్, మేమేం చేయలేదే. నాకు కూడా అది కావాలి, ఆ కావాలి.
నీకు కూడా రొమాన్స్ కావాలా రతికేతో?
అదే నాకు రతిక అవసరం లేదు, నువ్వు పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేస్తే రతిక హీరోయిన్ ఒప్పుకుంటుంది నాతోటి, అదన్నమాట. పల్లవి ప్రశాంత్ ప్రొడ్యూసర్గా ఉండి నన్ను హీరో చేయాలన్న, ఆయన హీరో అవుతాడో అది లేదు తర్వాత విషయం. ఫస్ట్ నన్ను హీరో చేయమనండి పల్లవి ప్రశాంత్ గారిని, నేను ఆయన హీరో చేస్తా. అది ఆయన ఊరికి వెనకాల నాకు సపోర్ట్గా నిలబడితే, అన్నా మన రైతు బిడ్డనన్నా హీరో చేయాలన్నా ఒక వంద రూపాయలు ఫోన్పే చేయమనండి, ఒక వెయ్యి రెండు వేల మంది వేసినారంటే సినిమా అయిపోతుంది అన్న. సింపుల్ అన్న. అన్న ఒక్కడే కాదన్న ఎదిగేది, అందరూ ఎదగాలి కదన్న, మన చుట్టూ వాళ్ళందరూ ఎదగాలి కదా నాన్న. నేను హీరో అవ్వాలన్న. ఆయన బిగ్ బాస్ హౌస్లోకి పొమ్మన్నారు, మేము పంపించాము. ఇప్పుడు నేను హీరో అవ్వాలి, పల్లవి ప్రశాంత్ గారు నన్ను దగ్గరుండి హీరో చేపియాలి. నన్ను హీరో చేసే బాధ్యత ఖచ్చితంగా పల్లవి ప్రశాంత్ గారే తీసుకోవాలి. మీరు కూడా మీడియా ముఖంగా చెప్తా ఉన్నాను, ఆయన దగ్గరికి వెళ్ళి ఎవడో ఒకడు ఉన్నాడంటే ఐమాక్స్ సైమన్స్ రివ్యూ చెప్పేవాడు, ఆడు హీరోని చెయ్యి అని చెప్తున్నాడు. మీ రైతు బిడ్డకు మీరు ఎందుకు సపోర్ట్ చేయరని మీరు పల్లవి ప్రశాంత్ గారిని అడగాలని. అది అది పాయింట్, అర్థమైందా? హీరోగా తీస్తా, మీ అందరి చేత సిగ్గుపడే రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇస్తాను నేను. అది పొట్టగొట్టుకుంటూ బాధపడతా, గుండెలు బాదుకుంటూ డైలాగులు చెప్తా, ఏమి కావాలో అన్నీ ఇస్తా బ్రో. ఎంతకాడికి పెద్ద పెద్ద హీరోలైనా మాలాంటి వాళ్ళు రాకూడదా? ఇప్పుడు మొన్న పల్లవి ప్రశాంత్ వచ్చాడు బిగ్ బాస్కి, ఎట్ట చేశాడు, అరాచకం, హిస్టరీలోనే లేదు ఆ విధమైన పర్ఫార్మెన్స్ ఇచ్చాడు మనోడు. యోగా ఎలా చేయాలని కానీ చూపించాడు అనమాట. నేను ఇంకా చాలా చాలా చూపిస్తా సినిమాలో, నాలాగోని చాలా ఉన్నాయి అన్న. కట్టలు దించుకునే ఎమోషన్ ఉంది, కానీ గుండెల్లో పెట్టుకున్న సపోర్ట్ లేదు. నా వట్టికి నన్ను హీరో చేసే బాధ్యత పల్లవి ప్రశాంత్ గారి మీద ఉంది. ఖచ్చితంగా ఆయన ప్రొడ్యూసర్గా ఉండమని నేనే do story, డైలాగులు, రైటర్, స్క్రీన్ ప్లే, హీరోయిన్ మొత్తం నేను మ్యూజిక్గా నేనే కొట్టుకుంటాను. అది వెనకాల ఆయన ప్రొడ్యూసర్గా ఉండమని నేను హీరో అయ్యి మళ్ళీ పల్లవి ప్రశాంత్ గారిని హీరోని చేస్తాను. ఇది మాత్రం పక్కా.
Thank you.